Hi friends, welcome back to Mana inti Vantalu. ఈరోజు వినాయక చవితి special rava kudumulu easy ప్రాసెస్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి ఇలా ఒక గ్లాసు రవ్వను తీసుకోవాలి. నేను బియ్యాన్ని బాగా కడిగి ఆరబెట్టి ఇలా రవ్వ పట్టించి జల్లించుకున్నాను అనమాట. ఇప్పుడు గ్యాస్ పైన పాత్ర పెట్టుకుని, దలసరిగా ఉన్న పాత్ర పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకుని దాంట్లో ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ పోసుకోండి. నేను పావు గ్లాస్ వాటర్ ఎక్స్ట్రా పోస్తున్నాను. అది రవ్వ బాగా చల్లారిపోయినా కూడా మనకి ఉండలు బాగా వస్తాయని నేను పావు గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ పోసానండి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అరగంట ముందుగా కడిగి నానబెట్టుకున్న శనగపప్పు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి ఇది కూడా. ఇప్పుడు ఇలా ఒక రెండు నిమిషాలు మరిగిన తర్వాత ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న రవ్వను కూడా వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా నెమ్మదిగా కలుపుకుంటూ వేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం దగ్గరికి పడే వరకు గ్యాస్ని హై ఫ్లేమ్లోనే ఉంచండి. ఇలా దగ్గరికి పడిన తర్వాత మీడియం ఫ్లేమ్కి సెట్ చేసుకుని మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండండి, లేదంటే అడుగు పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు మరొక ఐదు నిమిషాల పాటు మగ్గనిస్తే ఇవి రెడీ అయిపోతాయండి. ఇప్పుడు మరొక రెండు స్పూన్లు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. నేనైతే నెయ్యి వేసాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎంత తెలియని వాళ్ళైనా సరే, ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా కూడా ఈజీగా ట్రై చేసుకోవచ్చు. ఇలా ట్రై ఇలా చేశారంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టేయండి. ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గుతుంది. ఇలా మూత పెట్టుకున్నాక కొంతసేపు చల్లారిన తర్వాత ఇలా ఉండలు చేసుకోవచ్చు. నెయ్యి కానీ నూనె కానీ చేతికి రాసుకుని మీరు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో ఉండల్ని రెడీ చేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, వినాయకుడికి రవ్వ kudumulu నైవేద్యం రెడీ అయిపోయింది. తప్పకుండా ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా బాగా వస్తాయి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. అంతేనండి, రెడీ అయిపోయాయి rava kudumulu.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మన ఇంటి వంటలు బై భవానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.